Welcome to Kshanam T V.
Thank you. Sir అదొకటి మర్చిపోకండి. మండిగిరి పంచాయతీలో నాలుగు వందల నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో రెండు ఎకరా డెబ్బై ఏడు సెంట్లు ఉంది మాకు. అది రెండు వేల ఇరవైలో కోర్టులో కేసు వేసినాం. సెకండ్ రిజిస్టర్ సెకండ్ రిజిస్టర్ కోర్టులో నడుస్తుంది ఇప్పుడు కూడా. అది ఇప్పుడు దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఇప్పటివరకు కూడా. అది ఎన్ని జరుగుతున్నాయి అనేది రెడ్ మార్క్ వేయించినాం. రెడ్ మార్క్ వేయించి నెల కూడా కాలే. అప్పుడే ఆ సబ్ రిజిస్టర్ పోయిన సబ్ రిజిస్టర్ ఏం చేసినారో, ఎవరు ఏ అధికారులు ఏం చేసినారో ఆ రెడ్ మార్క్ ఇప్పుడు పోయింది. ఆ రెడ్ మార్క్ ఎందుకు పోయిందని అడుగుతున్నాము. అది సబ్ రిజిస్టర్ లోపల పోయి అడిగిన దానికి రేపటి లోపల చూడండి రెడ్ మార్క్ వేపిస్తాము, మీరు చెక్ చేసుకొని కావాలంటే అని చెప్పినారు, భరోసా ఇచ్చినారు మాకు. అది జరగకపోతే మాత్రం ఇట్లా ధర్నాలు చేసుకుని ఉంటాము. ధర్నా ఏ ఏ రతకు పోతుందో తెలియదు మాకు. ఇది ఇది మ్యాటర్ ఉన్నా మాకు న్యాయం అయితే జరగాల. కోర్టులో కోర్టులో ఎవరు గెలిస్తే వాళ్ళు తీసుకోమని చెప్పండి. కోర్టులో అయితే మేమైతే అమ్మ అమ్మలేదు. మేము దగ్గర దగ్గర ఇప్పటివరకు తాత ముత్తాతల నుంచి ఆరు అడంగల్లో పాస్బుక్లు మా పేరు మీద ఉన్నాయి. మేమైతే ఎక్కడికి ఎవరికి అమ్మింది తెలియదు. కొను వాళ్ళు ఎవరు అమ్మినారో మాకు ఐడియా కానీ లేదు. కొనుక్కున్న వ్యక్తి కత్తి కృష్ణమ్మ, కత్తి రవి. వాళ్ళు మేము భూమిలో పోతుంటే దౌర్జన్యం చేయడం, కొట్టడం చేయడం అట్లా జరుగుతున్నాయి. మాకు న్యాయం కంపల్సరీ జరగాలని కోరుతున్నాము. అధికారులు కూడా పట్టించుకోవాలని కోరుతున్నాము. మేము బలహీన బడుగుల వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మేము. ఇది మేడం, నా పేరు రామచంద్ర. అనా అన్న వెంకన్నపేట మాది. వెంకన్నపేటలో తాత ముత్తాతల నుంచి మా ఆస్తులు అవి. మేమైతే అమ్మింది అయితే ఎవరికి లేదు ఇప్పటివరకు. మీరు చెక్ చేసుకుని రైట్ రైట్ రైట్గా చెక్ చేసుకున్నా కూడా మేమైతే మా సొంత కాళ్ళు మా తాత అన్న వాళ్ళు ఎవరు పెట్టిందైతే లేదు. అప్పటి నుంచి ఇప్పటివరకు ఎట్లే ఉన్నాయి మాకు. మండి మండిగిరి పంచాయతీలో.